అందరికీ నమస్కారము. నా పేరు చిందాడ చిన్నోడు. ఇప్పుడు 10వ తరగతి నూతన పాఠ్యపుస్తకం రెండవ పాఠమైనటువంటి బతుకు గంప రెండవ భాగాన్ని మనం నేర్చుకుందాం. ఈ పాఠ్యాంశాన్ని నేను మీకు లైన్ టు లైను పూర్తిగా చెప్పడానికి ప్రయత్నం చేస్తున్నాను కాబట్టి మీరు జాగ్రత్తగా వినండి. విద్యార్థులు, 10వ తరగతి విద్యార్థులందరికీ కూడా ఈ పాఠ్యాంశాన్ని మీరు చక్కగా వింటే అర్థమైపోద్ది. అలాగే మరి ఉపాధ్యాయులు కూడా ఉపయోగపడేలాగా ఇది నేను చెప్పడానికి ప్రయత్నం చేస్తున్నాను. అలాగే పోటీ పరీక్షలకు ప్రిపేర్ అవుతున్న వారు, మరి TET DSC prepare అవుతున్న వారు కూడా ఈ పాఠ్యాంశాలు మీరు చక్కగా వినాలని మనం చేస్తున్నాను. ఓకే, ఈ పాఠము రెండవ పాఠము, 10వ తరగతిలోని రెండవ పాఠము పేరు మనకి బతుకు గంప. ఏంటండి బతుకు గంప? గంప అంటే మనకి బుట్ట, తట్ట అంటాం. బుట్ట, గంప అంటే మనకు అర్థం మరి బుట్ట. ఈ బతుకు గంప అనేటువంటి పాఠ్యాంశం రాసినటువంటి రచయిత్రి ఎవరండి? మరి మూలింటి చంద్రకళ గారు. మూలింటి చంద్రకళ. ఇది మనం పార్ట్ 2 చెప్పుకుంటున్నాం. ఆల్రెడీగా పార్ట్ 1 మీరు వినండి, దాని తర్వాత మీరు పార్ట్ 2 చూడాలి. ప్రతి పాఠము కూడా పూర్తిగా బోధిస్తున్నాను కాబట్టి విద్యార్థులు చాలా చక్కగా వినండి. మూలింటి చంద్రకళ గారు రాసిన పాఠం పేరు బతుకు గంప. ఇది ప్రక్రియ ఏంటండి? ప్రక్రియ కథానిక. కథానిక. మరి ఇతివృత్తం ఏంటి? ఇతివృత్తము కుటుంబ విలువలు. కుటుంబ విలువలు. రైట్. ఇది మనకి పాఠ్యాంశంలో నేర్చుకోవాల్సినటువంటి ప్రధానమైనటువంటి అంశాలు. మరి కథలోకి వెళతాను. మనం మరి ఉద్దేశం చెప్పుకున్నాం, అలాగే కవి పరిచయం చెప్పుకున్నాం, ప్రక్రియ నేర్చుకున్నాం. ఇప్పుడు కథలోకి వెళదాం. కథలో ఒకటో భాగానికి వెళ్తాను, మీకు జాగ్రత్తగా వినండి. ఈ కథ చెప్తున్నప్పుడు ఈ బతుకు గంప అనేటువంటి పాఠములో మరి పాత్రలు ఏంటంటే, ఇందులో ఉన్నటువంటి ప్రధానమైనటువంటి పాత్రలు ఏంటంటే, పాత్రలు ప్రధానంగా ఎల్లమ్మ, ఎల్లమ్మ అనేటువంటి పాత్ర మనకి ప్రధానంగా ఉంటుంది. ఈ పాత్రను మనం ఏ విధంగా నేర్చుకోవాలి, ఈ పాత్ర చుట్టూ తిరిగేటువంటి కథ ఏంటి అనేది కూడా మనం నేర్చుకుందాం. ఈ ఎల్లమ్మ మరి వృత్తి ఏంటంటే ప్రతిరోజు పండ్లు అమ్ముకునేది. పండ్లు అమ్ముకోవడం ఏంటండి? పండ్లు అమ్ముకునేటువంటి వృత్తి. ఇదిగో మనకి ఇక్కడ చక్కనిటువంటి ఒక ఎల్లమ్మ పాత్రతో కూడినటువంటి బొమ్మ మనకు కనిపిస్తుంది. అయితే ఈమె ప్రతిరోజు మరి ఆ ఊరిలోకి వెళ్ళి మరి పండ్లు అమ్ముకుంటూ చాలామందికి పరిచయం అయ్యేది.
అలాగా మరి ఒక వ్యక్తి దగ్గరికి వెళుతూ ఉండేది, ఒక ఇంటికి వెళుతూ ఉండేది. కాబట్టి ఎల్లమ్మ ఆ ఇంటికి ప్రతిరోజు వెళ్ళేది. ఆ ఇంటి యజమానురాలు ఎల్లమ్మ అంటే చాలా ఇష్టపడేది. ఎల్లమ్మ కూడా ఆ ఇంటి యజమానురాలుతో చాలా చనువుగా ఉండేది. ఎంతంటే చెప్పలేనంత అభిమానము, ప్రేమను ఇద్దరికిద్దరు చూపించుకునేవారు. ఈ యొక్క సంఘటనను ఈ కథారూపంలో మనం ఎలా నేర్చుకోవాలనేది ఈ పాఠంలో మీకు స్పష్టంగా నేను చెప్పడానికి ప్రయత్నం చేస్తున్నాను. ఓకేనా? ఈమె పండ్లు అమ్ముకోవడము, ఆ ఊర్లో ఒక ఇంటికి వెళ్ళడము, చాలా ఇంట్లు తిరిగేది, అన్ని ఇళ్ళు తిరిగేది. కానీ ఒక ఇంటికి వెళ్ళి ఆమె చాలా ఒక సొంత మనిషిలాగా ఆ ఇంటి యజమానురాలతో మరి చాలా సఖ్యతగా ఉండేది. ఆ వీళ్ళిద్దరు చుట్టూ, అంటే వీరిద్దరు చుట్టూ ఈ కథ ఎలాగ మలుపులు తిరిగిందో మనము ఈ పాఠంలో నేర్చుకుందాం. పిల్లలు అర్థం చేసుకోండి జాగ్రత్తగా. ఓకే, చూడండి కథ ఎలా ప్రారంభమవుతుందో. మనకి కథలు సాధారణంగా అనగనగా ఒక రోజు అనేటువంటి మనం పూర్వకాలం నుంచి కథలు మరి అనగనగా అనేటువంటి దాంతో ప్రారంభం అవుతాయి. ఇక్కడ కూడా కథ ఎలా ప్రారంభమైందో చూద్దాం. ఎందుకో ఉదయం లేచినప్పటి నుంచి ఏ పని చెయ్యాలనిపించడం లేదు. ఈ కథ మరి ఈ రచయిత్రి చిత్తూరు జిల్లా వాసి కాబట్టి మరి చిత్తూరు యాసలో చక్కగా రాయడం జరిగింది. ఎందుకో ఉదయం లేచినప్పటి నుంచి ఏ పని చెయ్యాలనిపించడం లేదు. పిల్లలు వాళ్ళంతా వాళ్ళు స్నానాలు చేసి ఉన్నదేదో తిని స్కూల్కి వెళ్ళారు. వంట ఏం చేశానో ఏమో, వండిందే కాసంత క్యారియర్లో పెట్టి ఇచ్చేశాను. మా ఆయన కూడా ఆఫీసుకు వెళ్ళిపోయాడు. ఎక్కడ వస్తువులు అక్కడే పడున్నాయి. పిల్లలు ఎక్కడ తీసేసిన బట్టలు అక్కడే ఉన్నాయి. ఏ పని చెయ్యాలనిపించడం లేదు. ఎంత వద్దనుకున్నా ఎల్లమ్మే గుర్తుకు వస్తుంది. ఆలోచనలన్నీ ఎల్లమ్మ చుట్టే తిరుగుతున్నాయి. కారణం తెలియడం లేదు. ఎప్పుడో 4 ఏళ్ల క్రితం అనుకుంటా అని ఆ ఇంటి యజమానురాలు ఎల్లమ్మ గురించికి మరి చెప్పడం మొదలుపెట్టింది. మీకు చెప్పాను, ఈ యొక్క పాఠంలో ఎల్లమ్మ ఆ ఇంటి యజమానురాలు చుట్టూ తిరుగుతూ ఉంటుంది ఈ కథ. ఎల్లమ్మ చెప్పడము, ఆ యజమానురాలు వినడము, యజమానురాలు చెప్పడము, అడగడము, ఎల్లమ్మ వినడము, చెప్పడం, ఇది కథ.
వీళ్ళిద్దరి గురించి తెలుసుకునే చాలు. ఇక్కడ ఇంటి యజమానురాలు గురి యొక్క పేరు మాత్రం ఇందులో ఉండదు. కాబట్టి ఇంటి యజమానురాలు పేరు గురించి మీరు అడగాల్సిన పని లేదు ఇక్కడ. చూద్దాం, చివరి వరకు మీరు వింటే మీకు అర్థమవుతుంది. ఓకేనా? రైట్. ఇంటి యజమానురాలు ఏమంటుంది? ఎందుకో ఉదయం లేచినప్పటి నుంచి ఏ పని చేయాలనిపించడం లేదు నాకు. పిల్లలు వాళ్ళంతా వాళ్ళు స్నానాలు చేసేశారు, ఉన్నదేదో తిన్నారు, స్కూల్కి వెళ్ళిపోయారు. వంట ఏం చేశానో ఏమో, వండిందే కాసంతా క్యారియర్లో అంటే వాళ్ళకి బాక్సుల్లో పెట్టి పంపించేశాను, స్కూల్కి వెళ్ళిపోయారు వాళ్ళు. మా ఆయన కూడా, ఆయనకి కూడా కొంత క్యారియర్లో పెట్టాను, ఆయన కూడా ఆఫీస్కి వెళ్ళిపోయారు. ఎక్కడ వస్తువులు అక్కడే ఉన్నాయి, పిల్లలు ఎక్కడ తీసేసిన బట్టలు అక్కడే ఉన్నాయి. ఏ పని చేయాలనిపించడం లేదు. ఎంత వద్దనుకున్నా నాకు ఎల్లమ్మే గుర్తొస్తుంది. ఆలోచనలన్నీ ఎల్లమ్మ చుట్టే తిరుగుతున్నాయి, కారణం తెలియడం లేదు. ఎప్పుడో 4 ఏళ్ల క్రితం అనుకుంటా అని ఆ ఇంటి యజమానురాలు ఎల్లమ్మను గుర్తు చేసుకుంటూ ఇక్కడ కథని చెప్పడం మొదలుపెట్టింది. ఓకే, ముందుకు వెళదామా? చూడండి, ఈత పుల్లల గంపలో ఎంతో అందంగా పండ్లు అమర్చుకుని తనదైన యాసతో పండ్లమ్మో అంటూ అరుస్తూ మా వీధిలోకి వచ్చింది ఎల్లమ్మ. ఏం చేసిందంట? ఈత పుల్లల గంపలో ఎంతో అందంగా పండ్లు అమర్చుకుంది. చూడండి, ఈమె పేరు ఎల్లమ్మ. ఈమె ఇది ఈత పుల్లల గంప, చక్కగా పండ్లన్నీ కూడా ఇందులో ఏం చేసిందండి? అమర్చుకుంది. చాలా చక్కగా ఈ పళ్ళన్నీ ఇందులో పెట్టుకుంది. ఆ ఊర్లోకి వచ్చింది. ఏంటండి? తనదైన యాసతో. మరి గ్రామాల్లోకి ఏదైనా వస్తువులు, పండ్లు అమ్మడానికి వచ్చిన వారు, కూరగాయలు అమ్మడానికి వచ్చిన వారు చాలా చక్కగా యాసతో పిలుస్తారు. యాస అంటే ఆ యొక్క ప్రాంతంలో ఉన్నటువంటి మాండలిక పదాలు. ఏమని పిలుస్తుందట? ఈత పుల్లల గంపలో ఎంతో అందంగా పండ్లు అమర్చుకుని తనదైన యాసతో పండ్లమ్మో పండ్లు అంటూ అరుస్తూ మా వీధిలోకి వచ్చింది ఎల్లమ్మ. ఆ రోజు ఎల్లమ్మను నేనే పిలిచానో తనే వచ్చిందో గుర్తుకు రావడం లేదు. అప్పటి నుంచి ప్రతిరోజు తను రావడం, అవసరం ఉన్నా లేకున్నా ఎల్లమ్మ దగ్గర పండ్లు కొనుక్కోవడం జరుగుతూ ఉంది. పండ్లు కొనుక్కోవడంతో మొదలైనటువంటి ఎల్లమ్మతో పరిచయం ఎలా బలపడిందో ఇప్పుడు స్పష్టంగా చెప్పలేను అన్నది ఈ యొక్క ఇంటి యజమానురాలు. ఎంత చక్కగా ఉందో చూడండి. అంటే కొన్ని బంధాలు, కుటుంబ విలువలు ఎంత చక్కగా అల్లుకుపోతాయో, ఎంత బాగా అల్లుకుపోతాయో. ఈ ఇంటి యజమానురాలు అంటుంది, చక్కని ఆశతో పండ్లమ్మో పండ్లు అనుకుంటూ మా ఊర్లోకి వచ్చేది ఎల్లమ్మ.
ఆ రోజు ఎల్లమ్మను నేనే పిలిచానో లేదా ఎల్లమ్మ వచ్చిందో నాకు తెలియదు కానీ, నాకు గుర్తు లేదు కానీ, అప్పటి నుంచి ప్రతిరోజు మా ఇంటికి రావడం, అవసరం ఉన్నా లేకున్నా సరే ఎల్లమ్మ దగ్గర నేను పండ్లు కొనుక్కోవడము ఇలా జరుగుతూ ఉంది. పండ్లు కొనుక్కోవడంతో మొదలైనటువంటి ఎల్లమ్మతో పరిచయము ఎలా బలపడిందో ఇప్పుడు స్పష్టంగా చెప్పలేనంటే చాలా బలంగా ఎల్లమ్మతో ఈ ఇంటి యజమానురాలకి మరి స్నేహం కుదిరిపోయింది. ఒక్కరోజు కానీ పండ్లు అమ్ముకోవడానికి రాకపోతే ఈ ఇంటి యజమానురాలు ఆ ఎల్లమ్మ కోసము ఆలోచిస్తూ ఉండేది. ఒక 4 ఏళ్ల క్రితం అనుకుంటా ఆ అన్ని అంశాలు కూడా ఆమె చెప్తూ ఉంది. కాబట్టి ఎల్లమ్మతో పరిచయం ఎలా బలపడిందో, ఎంత బలంగా ఉందో ఇప్పుడు నేను స్పష్టంగా చెప్పలేను, ఎందుకంటే మేము అంత దగ్గర అయిపోయాం మా ఇద్దరం. రైట్, ముందుకు వెళదామా? ఒకరోజు ఎల్లమ్మ రాకపోతే ఏదో వెలితనిపించేది. చూడండి అక్కడ చక్కగా మాట, వెలితి అంటే లోటు, కొరత, ఏదో తక్కువగా నాకు అనిపించేది. ఏంటండి వెలితి అంటే అర్థం ఏంటంటే ఇక్కడ లోటుగా అనిపించేది, లోటు, కొరత, తక్కువ, ఏదైనా మీరు తీసుకోవచ్చు, తక్కువగా ఉండేది అంటే నాకు లోటు అనిపించేసేది. ఎల్లమ్మ ఏదైనా ఒక రోజు కానీ రాకపోతే నాకు వెలితిగా ఉండేది. అలాంటిది 10 రోజులు కనిపించకపోయేసరికి ఏవేవో ఆలోచనలు మనసులో మెదిలేయి. ఎల్లమ్మ ఎన్ని రోజులు కనిపించలేదు యజమానురాలు కంట? 10 రోజులు, గుర్తుపెట్టుకోండి. వరుసగా 10 రోజులు మరి కనిపించకపోయేసరికి ఏవేవో ఆలోచనలు మనసులో మెదిలేయి. ఏ పని చెయ్యాలని అనిపించలేదు. ఎల్లమ్మని గురించే ఆలోచిస్తూ కూర్చున్నాను. ఏ పని నాకు చెయ్యాలనిపించలేదు. ఎల్లమ్మను చూస్తూ, ఎల్లమ్మ కోసం ఆలోచిస్తూనే నేను అలా కూర్చుండిపోయాను. కాబట్టి ఈ ఇంటి యజమానురాలకి ఏ పని చేయాలనిపించట్లేదట. వీళ్ళ యొక్క కుటుంబ విలువలు చూడండి ఎంత అద్భుతంగా చక్కగా వీళ్ళిద్దరూ కూడా ఎంత స్నేహం అయిపోయారు. వాస్తవానికి ఆమెకి ఈమెకి చాలా దూరం. ఆమె ఎవరో పండ్లు అమ్ముకునేటువంటి ఎల్లమ్మ, ఈవిడు ఒక ఆఫీసర్కి మరి భార్య, చాలా ఉన్నతమైన స్థితిలో ఉన్నటువంటి వ్యక్తి ఈమె. ఆమె తన బతుకు కోసము ఆ గంప నెత్తిమే పెట్టుకుని, ఆ బుట్ట తట్ట నెత్తిమే పెట్టుకుని, ఆ కాయలు మోస్తూ ఇంటింటికి తిరుగుతూ పండ్లు అమ్ముకునేది. చాలా తేడా ఉన్నటువంటి జీవితాలు ఇవి. కానీ ఎల్లమ్మ ఆ యజమానురాలిని మనసు గెలుచుకుంది. చూడండి ఇక్కడ ఎల్లమ్మను గురించే ఆలోచిస్తూ కూర్చున్నాను. పాపం 10 రోజులు బట్టి ఎల్లమ్మ రాలేదు, ఏమైపోయింది ఏమైపోయింది ఏమైపోయిందని ఆ యజమానురాలు ఎల్లమ్మ కోసం ఎంత ఎదురు చూస్తూ ఉందో. మరి ఏం జరిగిందో చూద్దామా? ఎల్లమ్మను గురించే ఆలోచిస్తూ కూర్చున్నాను. అంతలో ఎవరో తలుపు తట్టిన శబ్దం వినిపించింది.
చూడండి, ఆ ఎల్లమ్మ గురించి ఆలోచిస్తూ ఆలోచిస్తూ కూర్చున్నటువంటి యజమానురాలికి సడన్గా అంతలో ఎవరో తలుపు తట్టిన శబ్దం వినిపించింది. శబ్దం అంటే సద్దు. శబ్దానికి వికృతి పదం ఏంటండి? శబ్దము ప్రకృతి పదము, సద్దు వికృతి పదము. శబ్దం వినిపించింది. వెళ్ళి తలుపు తీశాను. వెళ్ళి తలుపు తీశాను. ఎదురుగా ఎల్లమ్మే ఉంది. ఎదురుగా ఎల్లమ్మే ఉంది. ఎప్పటిలా కనిపించడం లేదు. ఏడ్చి ఏడ్చి కళ్ళు ఉబ్బినట్లున్నాయి. జుట్టంతా చిందరవందరగా ఉంది. ఎప్పుడు తినిందో ఏమో, నిలబడ్డానికి కూడా ఓపిక లేనట్లుంది. ఇలాగ యజమానురాలు ఎలా తలుపు తీసింది, ఎదురుగుంటా ఎల్లమ్మే కనిపించింది. యజమానురాల్లో చాలా సంతోషం అనిపించింది. కానీ ఎల్లమ్మ ఎలా ఉందంట చూడండి. ఎల్లమ్మ ఎప్పటిలా కనిపించడం లేదు. ఇలా తలుపు తీయగానే ఎల్లమ్మ ఏం చేస్తుందంట, ఏడ్చి ఏడ్చి కళ్ళు ఉబ్బినట్లయిపోయంట. ఎందుకు ఏడుస్తుందో, జుట్టంతా చిందరవందరగా అయిపోయిందంట ఎల్లమ్మది. ఎప్పుడు తినిందో ఏమో, నిలబడ్డానికి కూడా ఓపిక లేనట్లు అయిపోయిందంట. ఒకప్పుడు ఎల్లమ్మను చూస్తే చాలా ఆనందంగా సంతోషంగా ఉండేది. కానీ ఇప్పుడు ఏం చేస్తుందంట, ఏడుస్తుందంట. కళ్ళంతా మరి నీటితో నిండిపోయంట, కళ్ళు ఉబ్బిపోయంట, జుట్టంతా చిందరవందరగా అయిపోయిందంట. మరి ఎప్పుడు తిన్నాదో లేదో అని ఆ యజమానురాలు పాపం ఆ ఎల్లమ్మను చూసి బాధపడింది. అయితే ఇక్కడ మనం చూస్తే తర్వాత ఆ యజమానురాలు అంటుంది, అదేంటే అలా ఉన్నావు అన్నాను మామూలుగానే. ఎల్లమ్మ అదేంటే అలా ఉన్నావు అన్నాను మామూలుగానే. ఇంకేముందమ్మా? ఇప్పుడు ఎల్లమ్మ సమాధానం. మీరు ఇందులో నేను చెప్పేటువంటి అంశాలు మీరు జాగ్రత్తగా గమనించాలి. ఏంటంటే ఈ యొక్క మరి ఈ కథలో ఎల్లమ్మ చెప్పే మాటలు, యజమానురాలు చెప్పే మాటలు కూడా ఇక్కడ మనం చూస్తూ ఉంటాం. చాలా జాగ్రత్తగా గమనించాలి. చూడండి, ఈ మాట ఎవరన్నారే, అదేంటే అలా ఉన్నావు అన్నాను మామూలుగానే అంటే ఆ ఇంటి యజమానురాలు. ఇప్పుడు ఎల్లమ్మ ఏమంటుంది, ఇంకేముందమ్మా అంత అయిపోయిందమ్మా, ఇంకేముందమ్మా అంత అయిపోయిందమ్మా అంటూ బోరున ఏడవడం మొదలుపెట్టింది. నాకేమీ అర్థం కాలేదు. 2-3 నిమిషాలు తెల్లముఖం వేశాను. ఎల్లమ్మని ఎట్లా ఓదార్చాలో అర్థం కాకుంది. ఒక గ్లాసు మంచినీళ్ళిచ్చి తాగమని చెప్పి నెమ్మదిగా ఏం జరిగిందో చెప్పవే అన్నాను. ఎల్లమ్మ ఏడుస్తూనే ఉంది. వంటింట్లోకెళ్ళి కాఫీ కలిపి తెచ్చిచ్చాను. కాఫీ తాగింది. కొంచెము స్థిమిత పడిందనిపించింది. ఇప్పుడు చెప్పవే అన్నాను. చూసారా, ఇందులో ఎల్లమ్మ ఆ ఇంటి యజమానురాలు మాటలు మనకు కనిపిస్తున్నాయి.
కాబట్టి నీళ్లు తెచ్చిచ్చాను, తాగింది ఎల్లమ్మ. ఏం జరిగిందో చెప్పవే అన్నాను. కానీ ఇంకా ఎల్లమ్మ ఏడుస్తూనే ఉంది. వంటింట్లోకి వెళ్ళాను, కాఫీ కలిపి తెచ్చిచ్చాను, కాఫీ తాగింది. ఇప్పుడు కొంచెం కుదుట పడింది, అంటే స్థిమిత పడింది అనిపించింది, అంటే కుదుట పడింది. అప్పుడు అన్నాను, ఇప్పుడు చెప్పవే ఏంటి విషయం అని అడిగాను. అప్పుడు ఎల్లమ్మ ఏమన్నా తెలుసా? ఏమీ లేదమ్మా, మా ఆయనకు యాక్సిడెంట్ అయ్యింది. ఏమీ లేదమ్మా, మా ఆయనకి యాక్సిడెంట్ అయిపోయింది. ఎప్పుడయ్యింది, ఏం జరిగింది నెమ్మదిగా అడిగాను. ఎప్పుడయ్యిందే, ఏం జరిగిందే అని నేను నెమ్మదిగా అడిగాను. ఏమోనమ్మా, నాకు కూడా సరిగ్గా తెలవదు. లారీ డ్రైవర్గా పనిచేస్తా ఉండే 4 రోజులకు ముందు ఏదో లోడుతో పోయాడంట. హైదరాబాదు దగ్గర ఎదురుగా వస్తున్న టెప్పర గుద్దిందంట. మా ఆయనకు కాలిరిగిపోయిందంట. క్లీనర్ అక్కడికక్కడే చచ్చిపోయినాడంట. మా ఆయన తెలివి తప్పి పడుంటే ఎవ్వరో ఆసుపత్రిలో చేర్పించినారట. అదేమో కేసు అవుతుందంటున్నారు. కాళ్లకు చేతులకు తలకు పెద్ద దెబ్బలే తగిలాయంట. ఆసుపత్రిలో కట్లు కట్టి కుట్లేసి పండ పెట్టిండ్రు. పానానికి భయం లేదంట. మాటల మధ్యలో ఏడుస్తూనే చెప్పింది. అయితే నువ్విట్లా వచ్చావేమే అని అడిగాను. ఇప్పుడు ఎల్లమ్మ ఆవిడతో చెప్పుకుంటుంది. ఏమని చెప్పిందంట? మా ఆయనకు యాక్సిడెంట్ అయ్యిందమ్మా అని అడిగితే, ఎప్పుడయ్యిందే, ఏమైంది అని అడిగింది. ఏమోనమ్మా, నాకు కూడా సరిగా తెలవదు. లారీ డ్రైవర్గా మా ఆయన పనిచేస్తూ ఉన్నాడు. 4 రోజుల క్రింద ముందుట ఏదో లోడుతో పోయాడు. హైదరాబాద్ దగ్గర ఎదురుగా వస్తున్నటువంటి టిప్పర గుద్దేసిందంటమ్మా. మా ఆయనకి కాలు ఇరిగిపోయింది. క్లీనర్ అయితే మా ఆయనతో ఉన్నటువంటి క్లీనరు అయితే అక్కడికక్కడే చచ్చిపోయినాడట. మా ఆయనకి తెలివి తప్పి పడుకుంటే, అంటే కొంచెం అక్కడ తెలివి తప్పి పడుంటే, అంటే స్పృహ తప్పి పడిపోతే ఎవరో ఆసుపత్రిలో చేర్పించినారట. కాబట్టి అదేమో కేసు అవుతుందంటున్నారమ్మా. కాళ్లకు చేతులకు తలకు పెద్ద దెబ్బలే తగిలాయంట. ఆసుపత్రిలో కట్లు కట్టి కుట్లేసి మరి అక్కడ పడుకోబెట్టిండ్రు. కాబట్టి పానానికి భయం లేదంట. పానం అంటే ప్రాణం, ప్రాణానికి భయం లేదంట. కాబట్టి మాటల మధ్యలో ఏడుస్తూనే అలా చెప్పుకొచ్చింది ఎల్లమ్మ. అప్పుడు ఆ ఇంటి యజమానురాలు ఏమన్నదంటే, అయితే నువ్విట్లా వచ్చేవేమి అని అడిగాను. రాక చేసేదే ఉందమ్మా, లెక్క కావద్దు, శానా అవుతుందంట కదమ్మా. పిల్లల పేర్ల మీద నెల నెల తిని తినక వందొంద రూపాయలు చానాలుగా కడతా ఉంటి అదో 10,000 ఉన్నాయి, అవి తీసుకెళ్లాలని ఇట్లా ఊర్లోకి వస్తే అట్టే చాలా రోజులు అయ్యింది కదా, నేనక్కడ సచ్చాను అనుకుంటారని ఇట్టా తెలిసినోళ్ళు ఇల్లు చూసి పోదామని వస్తున్నమని తన చెప్పదలుచుకున్నదంతా అయిపోయిందని గట్టిగా ఊపిరి పీల్చుకుంది. చూసారా, చాలా చక్కగా మరి ఎల్లమ్మ చెప్పడం జరిగింది. చాలా చక్కగా ఆమె కూడా వినడం జరిగింది. ఎదురుగా వస్తున్న టిప్పర్ గుద్దేసింది, మా ఆయనకి కాళ్ళు ఇరిగిపోయాయి, మా ఆయనతో ఉన్న క్లీనర్ అయితే చచ్చిపోయాడు, మరి చాలా డబ్బు అవుతుంది అంటే చాలా ఖర్చు అవుతుందట, చాలా అవుతుంది కదమ్మా, పిల్లల పేర్ల మీద నెల నెల తిని తినక వందొంద రూపాయలు చానాలుగా కడతా ఉంటి ఇప్పుడు ఓ 10,000 అయింది. ఈ 10,000 రూపాయలను నేను అమ్ముకున్నటువంటి పండ్లు లేకపోతే నేను కట్టినటువంటి చిన్న చిన్నటువంటి డబ్బులు ఈ ఊర్లో ఉన్నాయమ్మా, అందరి దగ్గర ఆ ఊర్లోకి వెళ్ళి డబ్బులు మరి అడిగి తెచ్చుకుందామని వచ్చాను, అవి తీసుకెళ్లాలని ఎట్లా ఊర్లోకి వస్తే అట్టే చాలా రోజులైంది కదా, నేనెక్కడ సచ్చాను అనుకుంటారని ఇట్టా తెలిసిన వాళ్ళ ఇల్లు చూసి పోదామని వస్తేనమ్మా అని చెప్పదలుచుకున్న అంశాన్నంతటినీ మరి గట్టిగా చెప్పేసింది. చెప్పదలుచుకున్నదంతా అయిపోయిందని గట్టిగా ఊపిరి పీల్చుకుంది ఎవరు? ఎల్లమ్మ. కాబట్టి ఇలాగా ఎల్లమ్మ చెప్పిన ప్రతి మాటని కూడా ఈ యొక్క యజమానురాలు విన్నది. గట్టిగా ఊపిరి పీల్చుకున్న తర్వాత, అంటే ఎల్లమ్మ ఏమైతే చెప్పాలనుకున్నా అంతా చెప్పేసింది, ఊపిరి పీల్చుకున్నట్లుగా అనిపించింది ఆ ఇంటి యజమానురాలకి. అప్పుడు ఆమె ఏమంటుంది తెలుసా? ఎల్లమ్మతో ఏం మాట్లాడాలో అర్థం కాక కాసేపు మౌనంగా ఉండిపోయాను. అంతే కదండి, మా ఆయనకి యాక్సిడెంట్ అయ్యింది, హాస్పిటల్లో ఉన్నాడు, తలకి మరి గాయం అయిపోయింది, ప్రాణానికి ఏమీ ఇబ్బంది లేదు, కానీ చాలా డబ్బులు అవుతాయంటే ఈ ఊర్లోకి నాకు ఇవ్వాల్సిన వాళ్ళు తెలిసిన వాళ్ళ దగ్గర నుంచి కొంత కొంత పట్టుకుని వెళ్దామని వచ్చానమ్మా అని చెప్పింది. కాబట్టి ఆ యొక్క ఆ బాధను చూసి ఈ యజమానురాలు మరి ఎల్లంతో ఏం మాట్లాడాలో అర్థం కాక కాసేపు మౌనంగా ఉండిపోయింది. ఏం సేతు అంత నా కర్మ కర్మ అంటూ ఎల్లమ్మ మళ్ళీ చెప్పడం మొదలుపెట్టింది. యజమానురాలు అలా మౌనంగా ఉండిపోతే మళ్ళీ ఎల్లమ్మ మొదలెట్టింది, ఏం సేతునమ్మా, ఏం సేతు అంటే నేనేం చేస్తాను, అంతా నా కర్మ నా కర్మ అంటూ ఎల్లమ్మ మళ్ళీ చెప్పడం మొదలుపెట్టింది. నాకు 6 ఏళ్ళు ఉంటాయనుకుంటానమ్మా. ఎల్లమ్మ ఎలా చెప్తుంది చూడండి, అమ్మా నాకు 6 ఏళ్ళు వయసు ఉంటాయమ్మా, మా ఈదిలో పిల్లలతో ఆడుకుంటా ఉంటి ఎవరో మా ఇంటికాడ నలుగురు కూస్తోండ్రి, చేపల కోసం మా అయ్యకాడకు వచ్చిండ్రనుకుంటి, మళ్ళీ వారం తాలాగ తెలిసే పెత్తనానికి వచ్చిండ్రని. తన మరి బ్యాక్గ్రౌండ్ చెప్తుంది, తన గతం చెప్తుంది. నాకు చిన్నప్పుడు ఎలా పెళ్లి చేసేశారు అనేది మరి ఈ యొక్క ఇంటి యజమానురాలతో చెప్తుంది. ఎవరు? ఎల్లమ్మ. ఎంతో అనుబంధం ఉంటేనే మాత్రము అవి అన్నీ చెప్పగలం. ఏడుస్తూ ఉంది, తన గతాన్ని చెప్తుంది. ఏం చెప్పిందంట చూడండి. ఏం చేతనమ్మ అంతా నా కర్మ, నా కర్మ అని. నాకు 6 ఏళ్ళు ఉంటాయనుకుంటానమ్మా, నాకు 6 సంవత్సరాలు ఉంటాయి. 6 సంవత్సరాలు ఉన్నప్పుడు మా ఈదిలో నేను పిల్లలతో ఆడుకుంటున్నాను. నాకు 6 years ఉంటున్నప్పుడు నేను పిల్లలతో ఆడుకుంటున్నాను. ఎవరో మా ఇంటికాడ నలుగురు కూస్తుండ్రి, నలుగురు వచ్చి కూర్చున్నారు మా ఇంటి దగ్గర మాట్లాడుకుంటున్నారు. చేపల కోసం మా అయ్యకాడకు వచ్చిండ్రు అనుకుంటాను. నేనేమనుకున్నానంటే చిన్నపిల్లని కదా, మా అయ్య అంటే మా నాన్నగారితోనూ చేపల కోసం మాట్లాడుకోవడానికి వచ్చారేమో అనుకున్నాను. ఎందుకంటే మా అయ్య అంటే మా నాన్నగారు చేపల వ్యాపారం చేస్తారు, దానికోసం అనుకున్నాను. వాళ్ళు వెళ్ళి మళ్ళీ వారం వచ్చారు. మళ్ళీ వారం తర్వాత మళ్ళీ వచ్చి తాలాక తెలిసే పెత్తనానికి వచ్చిండ్రని. పెత్తనానికంటే ఇక్కడ అర్థం ఏంటంటే పెళ్లి సంబంధానికి వచ్చారని నాకు అర్థమైంది. ఎవరికి? ఇంకెవరికి? నాకేనమ్మా. ఇక్కడ ఈ మాట యజమానురాలు అడిగింది. ఎవరికే అని అడిగితే ఇంకెవరికి, నాకేనమ్మా అన్నది. నీకా? అవునమ్మా, మా అయ్యకేమో మేము 14 మందిమి. మా నాన్నకి మేము 14 మంది సంతానం. నాపై ఉన్న అక్కలకు అన్నలకు పెళ్ళిళ్ళయ్యాయి. నాకంటే పెద్దవాళ్ళకి కొంతమందికి పెళ్ళిళ్ళు అయిపోయాయి. నలుగురు ఎలాగూ పోయారట. నలుగురు ఎలాగూ పోయారట. మిగిలిన నలుగురిలో నేను రెండో దాన్ని. మిగిలిన నలుగురిలో నేను రెండో దాన్ని. నాకన్నా పెద్దదానికి అప్పటికే పెళ్లి కుదిరిందంట. మా అక్కను చూడ్డానికి వచ్చిన వాళ్ళలో మా ఆయన కూడా ఉన్నాడట. ఆయనకు నేను నచ్చానట. పెళ్లిలో పెళ్లి చేసేద్దాం అనుకున్నారట. పెళ్లిలో పెళ్లి చేసేద్దాం అనుకున్నారట. జానెడు తాడు, 50 రూపాయల చీరతో నా పెళ్ళి అయిపోయింది. మా అయ్యకి చదువు లేదు, పెద్ద వ్యాపారము లేదు, పిల్లలేమో ఇంటి నిండా ఉంటిమి. సో తన వివాహ జీవితము, బాల్య వివాహ జీవితం చెప్పింది.
అర్థమవుతుందండి మీ అందరికీ? పిల్లలు అర్థం చేసుకోవాలి చాలా చక్కగా. అంటే మనుషుల మధ్య బ్రతుకు జీవితాలు ఎలా ఉంటాయి చూడండి. ఇదే బతుకు గంప. ఈమె యొక్క జీవితంలో, ఎల్లమ్మ జీవితంలో పడినటువంటి ఆ కష్టాలు చూడండి, ఎంత అద్భుతంగా తన కష్టాలను మరొక స్త్రీతో పంచుకున్న విధానం చూడండి. అది కుటుంబ విలువలంటే. కాబట్టి ఇక్కడ 6 సంవత్సరాల వయసులో నాకు పెళ్లి చేసేసారమ్మా. మేము 14 మంది సంతానం, చివరిగా నలుగురు మిగిలేము. అందరికీ పెళ్ళిళ్ళు అయిపోయి చివరిగా మేము నలుగురు మిగిలేము. మిగిలిన నలుగురిలో నేను రెండో దాన్ని. నాకన్నా పెద్దదానికి అప్పటికే పెళ్లి కుదిరింది. మేము నలుగురు అమ్మాయిలు ఉంటే నాకంటే పెద్దదానికి సంబంధం కుదిరింది. ఆ పెద్దదాన్ని చూడడానికి వచ్చారు కొంతమంది. చూడడానికి వచ్చిన వారిలో మా అక్కని చూడడానికి వచ్చిన వాళ్ళు మా ఆయన కూడా ఉన్నాడు. ఆయనకి నేను నచ్చేశానట. పెళ్లిలో పెళ్లి చేసేద్దాం అనుకున్నారు. ఎందుకంటే జానెడు తాడు 50 రూపాయలతో నా పెళ్ళి అయిపోయింది. 50 రూపాయల చీరతో నా పెళ్ళి అయిపోయింది. మా అయ్యకి చదువు లేదు, పెద్ద వ్యాపారము లేదు, పిల్లలేమో ఇంటి నిండా 14 మంది ఉన్నాం కాబట్టి మరి మా అక్కతో పాటు చేసేస్తే అవే భోజనాలకు వచ్చిన వాళ్ళు అందరూ తింటారు, అవే ఖర్చులు అందరికీ సరిపోతాయి అనుకుని మా నాన్న మరి మా అక్కకి నాకు కూడా ఒకేసారి పెళ్లి చేశారు. నాకు అప్పుడు 6 సంవత్సరాల వయసు అప్పుడు. ఈ విధంగా తన యొక్క వివాహ జీవితాన్ని చెప్పుకొచ్చింది. ఎందుకు చెప్పిందంటే మరి భర్త మరి లారీ యాక్సిడెంట్లో హాస్పిటల్లో పడున్నాడు. చూసాం కదా ఆ యొక్క మరి బొమ్మ కూడా మనం చూసే ఉంటాం. చూడండి, హాస్పిటల్లో మరి భర్త మరి యాక్సిడెంట్లో పడిపోయిన తర్వాత మరి భార్య తన యొక్క కర్తవ్యాన్ని కూడా ఎంత చక్కగా నిర్వర్తిస్తుందో. ఒక పక్కనే మరి పిల్లల బాధ్యత, ఒక పక్కన భర్తని ఇలాగా తను నడిపిస్తున్న విధానం చూస్తుంటే ఈ కథ అద్భుతంగా వీళ్ళిద్దరి మధ్య నడుస్తూ ఉంది. ఇది మొదటి పార్ట్లో మనం నేర్చుకున్నటువంటి అంశము. కాబట్టి తర్వాత వీడియోలో మరి ఎల్లమ్మ ఇంటి యజమానురాలు మధ్య ఎలాంటి సంభాషణ జరిగింది, ఈ కథ యొక్క ముగింపు ఎంత అద్భుతంగా ఎన్ని మలుపులు తిరిగిందో తర్వాత వీడియోలో మనం చూద్దామా? Thank you very much. నచ్చితే మీరు ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదములతో మీ చిందాడ చిన్నోడు.